టీడీపీ ఆవిర్భావం ఒక విప్లవం. ఘనంగా నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. టీడీపీ జెండా ఆవిష్కరించిన ఎమ్మెల్యే రమణమూర్తి. పేదవాడి ఆకలి నుండి పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని, ప్రజా సంక్షేమం కోసం జన్మించిన గొప్ప ప్రజాస్వామిక ఉద్యమం
పార్టీ
ప్రతిష్టను,
తెలుగుదేశం పార్టీ అని
ప్రతిష్టను,
ప్రతిపత్తిని
నర్సన్నపేట ఎమ్మెల్యే బగ్గు రమణమూర్తి,
ప్రతిపత్తిని
పరిరక్షించేందుకు
నియోజకవర్గ సమన్వయకర్త బొగ్గు
పరిరక్షించేందుకు
ఎల్లప్పుడూ
అర్చన
ఎల్లప్పుడూ
కృషి చేస్తూ
పేర్కొన్నారు.
కృషి చేస్తూ
టీడీపీ నలభై మూడవ
పార్టీ
పార్టీ
ఆవిర్భావ దినోత్సవ
మరియు
మరియు
వేడుకలను నర్సన్నపేట
ప్రజలు
ప్రజలు
టీడీపీ కార్యాలయంలో శనివారం
నాపై ఉంచిన విశ్వాసాన్ని
నాపై ఉంచిన విశ్వాసాన్ని
ఘనంగా నిర్వహించారు.
వమ్ము చేయకుండా
ముందుగా టీడీపీ
వమ్ము చేయకుండా
నిత్య చైతన్యంతో
వ్యవస్థాపకులు ఎన్టీ రామారావు, మాజీ కేంద్ర
నిత్య చైతన్యంతో
పార్టీకి
మంత్రి
పార్టీకి
ఉద్యమ భవిష్యత్తు
దివంగత ఎర్రన్నాయుడు చిత్రపటాలకు
ఉద్యమ భవిష్యత్తు
కల్పించేందుకై
పూలమాలలు వేసి
కల్పించేందుకై నా
నా నా వంతు కర్తవ్యాన్ని
నివాళులర్పించారు. రెండు రూపాయలకే కిలో బియ్యం అందించి
నా వంతు కర్తవ్యాన్ని
విధులను
సంక్షేమ పాలనకు నాంది పలికి
విధులను
బాధ్యతాయుతంగా
సమాజమే దేవాలయం, ప్రజలే
బాధ్యతాయుతంగా
నిర్వర్తించగలనని
దేవుళ్ళు అన్న నినాదంతో
నిర్వర్తించగలనని ప్రమాణం
ప్రమాణం చేస్తున్నాను.
వెనుకబడిన బడుగు బలహీన వర్గాలను ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా అక్కున చేర్చుకున్న జననేత అన్న ఎన్టీఆర్ అని అన్నారు.
చేస్తున్నాను. జై
అనంతరం ఈదుల వలస జిఎన్ఆర్ కళ్యాణ మండపం టీడీపీ పార్టీ అధ్యక్షులు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
చంద్రబాబు నాయకత్వం
నారా లోకేష్ బాబు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
రమణమూర్తి.